అన్నా అన్నా నన్ను గుర్తుపట్టలేదు అన్న నువ్వు. నేను ఫిల్టర్ పెట్టి రాయేసిన అన్న.
ఓ రాజేష్గా, ఏంద్రో ఎప్పుడు వచ్చినావు రా జైలు నుండి?
నిన్న నచ్చిన అన్న నేను.
నిన్నే వచ్చినావారా?
ఆ,
ఏందిరా మరి మొత్తం బుర్ర పెంచినావు అంతా, జైలు పోతే గిట్ల కూడా అవుతారా రా?
ఏమినా మొత్తం ఆదివారం వస్తే మటనేనా, శనివారం వస్తే కోడిగుడ్లేనా, సోమవారం వస్తే అది అది ఫిష్ అయినా.
ఒరేయ్ మళ్ళగిన జైలు పోతావేందిరా?
పోను అన్నయ్య, నేను నేను పోనే పోను. ఏదైనా పని ఉంటే నాకు చూడాలి, నేను ఇక్కడనే ఉంటా అన్న, నీతోనే ఉంటా,
నాతోటి ఉంటావా?
నీతోనే ఉంటా అన్న,
ఏదైనా పని చేస్తావారా?
చేస్తా అన్న,
ఇక మళ్ళీ దొంగతనాలు ఏం చేయవుగా?
చెయ్య అన్న నేను.
అవునరా, నాకు డౌటు, జైల్లో ఆదివారం అయితే కోడిగుడ్లు మటన్ పెడతాను అని ఇప్పుడు సంబరపడ్డావు కదా, మరి మళ్ళీ పోతే ఏందిరా జైలుకు?
ఆ, ఆ, నేను పోను అన్నయ్య, నేను నేను పోను,
ఎందుకురు మంచిగా మంచిగా బతుకుదాం అనుకుంటాను ఏంది?
మంచిగా బతుకుదాం అనుకుంటానా, ఎవరి జోలికి పోకూడదు అనుకుంటాను అన్న నేను ఇక.
అంతేనా?
ఆ,
అరే కూర్చోరా మరి, తీసుకపోతా, కూర్చో.
సరే అన్న.